అందరికీ నమస్కారం. నేను మీ ప్రదీప్ని. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. అందరికీ ముందుగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఎత్ర నార్యస్తు పూజ్యంతే తత్ర రమంతే దేవతాః అని మనుస్మృతిలో చెప్పారు. ఎక్కడైతే స్త్రీలు గౌరవింపబడతారో అక్కడ దేవతలు సంచరిస్తారు అని అర్థం. కానీ ఈ రోజుల్లో అలాంటి మహిళలు మోకాళ్ల నొప్పులు అంటూ ఇంట్లో ఉన్న పెద్దలు, అలాగే చిన్న వయసులోనే మోకాళ్ల నొప్పులతో ఇబ్బంది పడుతున్నారు. వాటన్నిటికీ అద్భుతమైనటువంటి పట్టుని ఇప్పుడు నేను మీకు చేసి చూపించడానికి ప్రయత్నిస్తున్నాను. ఎవరైతే ఇంట్లో అవకాశం ఉందో వాళ్ళందరూ చేసుకుంటారని భావిస్తున్నాను. వాతవని అలాగే మోకాళ్ల నొప్పుల్ని సమూలంగా నాశనం చేసే అద్భుతమైనటువంటి ఈ పట్టుకి కావలసిన పదార్థాలు ఐదు. ముందుగా నేను చెప్పే ఉన్నాను ఒక వీడియోలో. అయితే దీనికి పచ్చి పసుపు ముందుగా కావాలి. తరువాత షీకాయి పొడి ఇదిగో ఈ విధంగా ఉంటుంది. తరువాత సున్నం, నీటి సున్నం, ఒకానొకప్పుడు ఇంటికి వేసుకునేటువంటి వెల్లలు వేసుకునే సున్నం ఇది మీకు ఆయుర్వేదిక్ షాపుల్లో తప్పకుండా దొరుకుతుంది. తరువాత ఉల్లిపాయ ముద్ద, మామూలుగా ఇంట్లో వాడుకునేటువంటి ఉల్లిపాయ ముద్ద దీనికి అవసరం అవుతుంది. తరువాత పాత బెల్లం, అది ఈ విధంగా నల్లగా ఉంటుంది. మరి వీటిని ఏ విధంగా నూరుకుని మనం కాలికి మోకాళ్ల నొప్పులను సమూలంగా నాశనం చేసుకోవాలి ఇప్పుడు చూసుకుందాము. ముందుగా పచ్చి పసుపు ఒక ఇరవై గ్రాములు, తరువాత ఉల్లిపాయ ముద్ద, ఇంట్లో చేసుకున్న ఉల్లిపాయ ముద్ద ఒక ఇరవై గ్రాములు, తరువాత షీకాయి పొడి ఒక ఇరవై గ్రాములు, అలాగే ఈ సున్నం ఒక పది గ్రాములు, అలాగే ఈ పాత బెల్లం ఇది కూడా కొంచెం వేసుకుందాము, ఒక ఇరవై ఇరవై ఐదు గ్రాముల్లో వేసుకోవచ్చు. వీటిని ఇప్పుడు నూరుకున్న తర్వాత మోకాళ్లకు అప్లై చేసుకోవాలి. ఈ విధంగా వేసి ఐదు వస్తువుల్ని నూరుకుంటే మెత్తగా లేహ్యంలా తయారవుతుంది. తరువాత దీన్ని శుభ్రంగా ఒక ప్లేట్లోకి తీసుకోండి. అంతే, మన వాతాన్ని అలాగే మోకాళ్ళ నొప్పుల్ని పూర్తిగా హరించేటువంటి అద్భుతమైన పట్టు సిద్ధమైంది. ఈ విధంగా తయారైనటువంటి ఈ పట్టుని ఎక్కడైతే మోకాళ్ళు నొప్పిగా మీరు భావిస్తూ ఉంటారో ఆ ప్రదేశంలో పూర్తిగా రాయాలి. రాసిన తర్వాత ఇగో ఈ విధంగా రాసుకోవాలి. రాసుకుంటే మీకు ఎక్కడైతే మోకాళ్ళ నొప్పులు ఉన్నాయో అది పూర్తిగా హరించుకోవడానికి అద్భుతమైనటువంటి ఈ పట్టు తప్పకుండా ఎక్కడ కష్టం అనుకోకండి. ఒక్కసారి కనుక మీరు ఇంట్లో తెచ్చి పెట్టేసుకుంటే ఈ అన్ని వస్తువుల్ని అద్భుతమైనటువంటి ఈ పట్టు రెడీ అవుతుంది. ఈ విధంగా మోకాలు మొత్తానికి ఈ పట్టును వేసుకున్నట్లయితే మీకు ఎటువంటి నొప్పి అయినా సరే, అలాగే మనకి ఈ వాతం అనేది ఎలా ఉంటుందంటే నరాల లోపల నుంచి రక్తం ప్రసరణ ఆగిపోతూ ఉంటుంది. అందుకే కొంతమంది కూర్చుంటే అవి అలా స్ట్రక్ అయిపోతూ ఉంటాయి. దాని ప్లేస్ లో కనుక ఈ అద్భుతమైన పట్టు వేసుకుంటే గనక విధ్వంసం చేస్తుందన్నమాట వాతాన్ని. కాబట్టి మీరు ఇంట్లో అద్భుతమైన ఈ పట్టుని మోకాళ్ళకి ప్రయత్నించండి, అద్భుతమైన ఫలితం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ Pradeep. Thank you, thank you very much.